రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్, పంటల మీద ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ని లైక్ చేసి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి ఏసీ మిర్చికి ఉన్నటువంటి గిరాకీ వస్తుందా రాదా, అలాగే ధరలు పెరుగుతాయా లేదా, ఎప్పటి వరకు ఎంతవరకు స్టాక్ ఉండడం జరిగింది, అలాగే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అలాగే ఒక గుజరాత్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎరేవల్స్ ఏ విధంగా వస్తుంది, అలాగే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వ్యాపారస్తులందరూ కూడా మన దగ్గరికి వచ్చే అవకాశం ఉంది, ధరలు పెరుగుతాయా లేదా, అలాగే ఎక్కడ చూసినా కానీ వాతావరణం క్లైమేట్ చాలా చల్లగా చూసుకుంటే వర్షం తుప్పర పడుతుందండి ఇప్పుడు కూడా. సో వాతావరణం తుప్పర పడడం జరుగుతుంది. సో ఈ యొక్క వాతావరణంలో మార్పులు రావడం వల్ల ఎక్కడికక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మిర్చి ముర్రుకాయ కానీ లేకపోతే పండిన కాయ కానీ పడ్డటువంటి కాయ కూడా మచ్చ డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది, మచ్చకాయ ఎక్కువగా రావడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కొమ్మకురుడు ఎక్కువగా వచ్చింది. కొమ్మకురుడు రావడం వల్ల సో వర్షం పడుతూనే ఉంది అయినప్పటికీ కూడా సో రైతులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ప్రధానంగా ఈ యొక్క వీడియోలో మిర్చి ధరలు పెరుగుతాయి లేదా, వ్యాపారస్తులు ఉన్న పరిస్థితి ఏంటిది, ప్రజెంట్ జరుగుతున్న అన్ని చోట్ల కూడా వర్షాలు పడడం జరుగుతుంది. ఈ సంవత్సరం విస్తీర్ణం దాదాపుగా 25% నుంచి 28% వరకు విస్తీర్ణం తక్కువ వేశారు. సో అంటే మిర్చి ధరలు చూసుకుంటే గత సంవత్సరం ఈ యొక్క డిసెంబర్ జనవరి నుంచి కోత గురవ్వకుండా పోయి మళ్ళీ ఇదే సంవత్సరంకి వచ్చేసరికి మళ్ళీ ఇంకా ఒక 7,000 నుంచి 8,000 మార్కెట్ దిగింది. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా దారుణంగా ధరలు మారిపోవడం జరిగింది. రైతుల్లో చాలా వరకు ఇబ్బందులు కొనసాగడం జరిగింది. పెట్టిన పెట్టుబడులు రాకపోవడం, కోతకూళ్ళు కానీ, ఈ మందులన్నీ కూడా, ఈ ఫెర్టిలైజర్స్ కానీ, కాంప్లెక్స్లు కానీ అన్నీ కూడా రేట్లు పెరిగినాయి. ఇవన్నీ చూసుకున్నట్లయితే మిర్చి రైతుకి ఏ విధంగా గిట్టుబాటు. పోయిన సంవత్సరం అయితే అదాపాతాళానికి తొక్కినప్పటికి కూడా ఇంకా మరి ఇంకా అదాపాతాలని తొక్కారంటే పాతాళ ఎంతో స్వాద రైతుని ఇంకా బాగా మార్కెట్ చాలా ఘోరంగా కనపడడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఆలోచిస్తున్నారు, అన్న ఏంటిది పరిస్థితి ఏంటిది, చాలామంది రైతులు ఫోన్లు చేస్తున్నారు. సో ఏంటిదన్నా ఈ పరిస్థితి, ఏంటి మార్కెట్, ఏంటి ధరలు అని చాలామంది రైతులు ఫోన్లు చేస్తున్నారు. అనేక రకాల ఫీల్డ్లు తిరుగుతున్నాండి. ప్రతి ఒక్క ఫీల్డ్లో కానీ ప్రతి ఒక్క మనం ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ సంబంధించి ఉన్నటువంటి సిచ్యువేషన్ అన్నీ కూడా తిరగకుండా రైతులకు అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి మిర్చి స్టాకుల వివరాలు ప్రజెంట్ డిస్కస్ చేద్దాం. తర్వాత పంట పరిస్థితి, తర్వాత మహారాష్ట్ర పరిస్థితి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఉన్నటువంటి స్టాకుల ప్రకారం చూసుకున్న ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఏసీల్లో ప్రధానంగా 45 లక్షల నుంచి 50 లక్షల వరకు అయితే స్టాక్ ఉండడం జరిగింది. ఇక కంపెనీ వారి స్టాక్ ఇందులో ఉంది. అలాగే వ్యాపారస్తులు, రైతు వారి స్టాక్ ఉంది. రైతు వాళ్ళు అందరూ కూడా పెట్టుబడి అవసరాలకి, ఇతరత్ర ఆర్థిక అవసరాలకి అందరూ కూడా ఇప్పటి వరకు చూసాం కొత్త పంట కూడా వస్తుంది కాబట్టి ఇక అమ్ముకుందాం అనే సిచ్యువేషన్లో చాలా మంది రైతులు అభిప్రాయం రావడం, చాలా వరకు బిఎఫ్లు కానీ అలాగే ఇప్పుడు మళ్ళీ అద్దె ఎక్కువగా పడడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆలోచించి రైతులందరూ కూడా అమ్ముకుంటున్నారు. చాలా ఏసీల దగ్గర, మార్కెట్ల దగ్గర నేను రైతులు గమనించడం జరుగుతుంది. అన్న చూసామన్నా ఇప్పుడు దాకా సిచ్యువేషన్ లేదు కాబట్టి ఇక పైన బోర్డర్ క్లోజ్ అయ్యి అంటున్నారు, ఎక్స్పోర్ట్ లేదంటున్నారు, పంట పరిస్థితి లేదంటున్నారు. ఈ విధంగా వ్యాపారులు చెప్తున్నారు, అమ్ముకుంటున్నాం అని చెప్తున్నారు.
ప్రజెంట్ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క స్టాకుల వివరాలు నేను తెలియజేయడం జరిగింది. ఇందులో సుమారుగా ఒక 10 నుంచి 12 లక్షల వరకు అయితే తేజాలు సుపీరియర్ డీలక్స్ క్వాలిటీలు ఉండడం జరిగింది. నెంబర్ 5 కానీ, 341 రకాలు కానీ, 5531 బ్యాడిగి రకాలు కానీ, సీడ్ రకాలు, నాటు రకాలు అన్నీ కూడా ఏసీలలో నిల్వ ఉంచడం జరిగింది. వ్యాపారస్తులు అధిక రేట్లకు కొనుక్కొని సీజన్లో పెట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళకి అసలు కాదు వడ్డీ కూడా రాని పరిస్థితులు ఏర్పడడం జరిగింది. అసలు వీరు ఎందుకని ఈ విధంగా ఉండడం జరిగిందని ప్రయాణం చూసుకున్నట్లయితే మనం వెనక్కి వెళ్దాం. ప్రధానంగా ఆంధ్ర తెలంగాణలో ఈ యొక్క విస్తీర్ణం అనేది ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైజ్గా దాదాపుగా 30 నుంచి 40% చిల్లీ బెల్ట్ అనేది మన దగ్గర పడడం జరిగింది. మనం ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దేశీయ అవసరాలు కావచ్చు, అలాగే ఈ ఉన్నటువంటి ఆయిల్ కంపెనీలు కావచ్చు, కాస్మెటిక్స్ తయారీ, లిప్టిక్ తయారీ కంపెనీలు కావచ్చు, అలాగే ఈ ఉన్నటువంటి మెడికల్ సంబంధించి ఈ క్రాప్స్ అనేది ఎక్కువగా మన ఆంధ్ర తెలంగాణలో ఘాటుతనం కానీ వీటి అన్నిటి ప్రకారంగా మన మిర్చికి మంచిగా గిరాకీ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం వచ్చేసి ప్రధానంగా ఈ యొక్క మన మిర్చికి ఆయిల్ ఎక్కువగా రాకపోవడం, ఈ యొక్క కెమికల్స్ ఎక్కువగా కొట్టడం వల్ల నాకు 30 పండిందని నీకు 40 పండాలి, 40 నుంచి 50 అట్లా కొన్ని మంది రైతులు 10 క్వింటాలు 20 క్వింటాలు చాలు అనుకోకుండా ఎక్కువగా దిగుబడి ఎక్కువగా రావడం కోసం ఈ యొక్క ప్రముఖ రకాల బ్రాండ్ మందులు ఏదైతే ఉన్నాయో అన్ని రకాలు కూడా ఎక్కువగా స్ప్రే చేయడం వల్ల ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితి, అలాగే ఇంటర్నేషనల్ ఈ యొక్క ఎక్స్పోర్ట్ ఆఫీస్ దగ్గర టెస్టింగ్ చేస్తారు. ఆ టెస్టింగ్లో మన ఇండియా మిర్చి చాలా వరకు అయితే ఈ కెమికల్ శాతం ఎక్కువగా రావడం, దీనికి మళ్ళీ అదనంగా ఇంకా రకాల సోడియం కానీ ఈ మెగ్నీషియం కానీ ఇలాంటి రకాలు మళ్ళీ కలపడం కోసం ఎక్కువగా ధరలు పెరగడం జరుగుతుంది. దీనికి రకాలంగా వాళ్ళు ఆల్టర్నేటివ్గా ఆలోచించి పాకిస్తాన్ నుంచి కానీ ఏంటంటే గుజరాత్ ప్రాంతం నుంచి అక్కడ సేట్లు వ్యాపారస్తులందరూ కూడా ప్రత్యేకించి అక్కడ వ్యవసాయం చేయడానికి రూపొందించారు. దీనివల్ల బ్యాడిగి రకాలు, ఈ 341 రకాలు కానీ, ఈ దొడ్డు రకాలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటి మార్కెట్ తగ్గడానికి గల కారణం ఉంది. మరి తేజ మన దగ్గర ఉన్నటువంటి ప్రకారంగా ఇతర దేశాలు వస్తుందా అంటే మన దగ్గర ఉన్నటువంటి ఘాటుతనం కానీ, మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే మిర్చి ఇతర దేశాలు ఎక్కడ పండించినా కానీ ఇంత మంచిగా రాదండి. ప్రధానంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా రకాల నేను చూసినటువంటి ఫీల్డ్లో ఈ సంవత్సరం కొమ్మకురుడు ఎక్కువగా వచ్చింది. బొబ్బరి శాతం తక్కువ ఉన్నప్పుడు కూడా కొమ్మకురుడు ఎక్కువ ఉంది. నల్లులు క్లైమేట్ చాలా చల్లగా ఉండడం వల్ల ఈ యొక్క నల్లులు అనే తీవ్రత ఉధృతి పెరిగింది. ఈ నల్లుల వల్ల ఎగురులు కాలిపోవడం, ఎమ్మిగన్నూరు, కర్నూలు ప్రాంతాలు, ఆదోని, ఈ యొక్క ఆత్మకూరు బెల్ట్ మొత్తం కూడా, కర్నూలు బెల్ట్ మొత్తం కూడా ఈ ఎక్కువ మోతాదులో ఈ నల్లి స్ప్రెడ్ అవ్వడం జరిగింది. ఈ ఖమ్మం జిల్లా అలాగే ఇటు ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో కూడా ఈ ఉధృతి అనేది ఎక్కువగా పెరగడం జరిగింది. వాతావరణం చాలా చూసుకుంటే క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉంది. సో ఎప్పుడు కూడా తుప్పర్లు పడుతూనే ఉన్నాయి. పొద్దున కొంచెం భారీ వర్షంగా పడింది, అయినప్పుడు కూడా ఇట్లా ఉంది పరిస్థితి, సిచ్యువేషన్ అనేది. రైతులందరూ కూడా వివిధ రకాల పంటల పరిస్థితులు చాలా వరకు ప్రతి ఒక్కరు అందించడం జరుగుతుంది. ఎందుకంటే పంట పరిస్థితి రైతులు అమ్మబోతే అడవి, కొనబోతే కొరివిలాగా మారడం జరిగింది. ఎప్పుడు ఏం అమ్ముకోవాలి, ఎప్పుడు ఏం చేయాలో రైతులందరికీ అర్థం కావట్లేదు. ప్రధానంగా ఈ పంట చేతికి వచ్చేసరికి రైతులకి రేట్లు లేకపోవడం, అలాగే ఈ ఏదైతే మొన్నటిదాకా కందులు 12,000 13,000 అన్నారు, ఇప్పుడు 8,000 7,000 అంటున్నారు. తాండూరు మార్కెట్ కావచ్చు, వికారాబాద్ మార్కెట్లలో రైతులు చాలా వరకు ఈ పత్తి పరిస్థితి ఈ విధంగా ఉండడం జరిగింది.
ఇక ఇప్పుడు ప్రజెంట్గా ఈ యొక్క ఏదైతే కాయమచ్చ తెగులు అనేది ఎక్కువగా రావడం జరుగుతుందండి. వర్షం ఎక్కువగా పడుతుంది కాబట్టి మచ్చ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, నల్లి శాతం కూడా పెరిగే అవకాశం ఉంది. అలాగే పంట చాలా వరకు కూడా ఈ తెగుళ్ళు అనేది మందులు ఎక్కువగా మనం స్ప్రే చేయట్లేదు కాబట్టి తెగులు శాతం ఎక్కువగా మిర్చికి వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే వ్యాపారస్తులు కూడా ఆలోచిస్తున్నారు ఏది, ఎందుకంటే వ్యాపారస్తులందరూ కూడా ఇప్పుడు ఫ్లో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి మన ఆంధ్ర, తెలంగాణ మొత్తం కూడా వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులు అక్కడ ఈ యొక్క పంట పరిస్థితి అయిపోయింది కూడా ఆల్టర్నేటివ్ మన దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. మన దగ్గరకు వస్తే ఆటోమేటిక్గా కొంచెం మార్కెట్ గిరాకీ తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంది. బట్ కానప్పటికీ కూడా జయశంకర్ భూపాలపల్లి యూనివర్సిటీ విద్యార్థులు సర్వే చేసి ఈ సంవత్సరం మిర్చి వచ్చేసి 14,000 నుంచి 165, 16,500 వరకు అయితే స్టడీ అవ్వడం జరుగుతుంది. ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు అనుకూలించినట్లయితే కొంచెం రేట్లు మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా వర్షాలు పడడం జరుగుతుంది కాబట్టి సో మార్కెట్ కొంచెం గిరాకీకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుందండి. పంటల పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు కొంచెం మార్కెట్ లేపితే కొంచెం మందులు కొట్టే అవకాశం, మార్కెట్ కొత్త మిర్చి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, కళ్ళల్లో మిరపకాయలు తడుతున్నాయి, మిరపకాయలు ఆరబెట్టడం ఇవన్నీ తీసుకొని వచ్చేసరికి 10-15 రోజులు పట్టే అవకాశం, సంక్రాంతి కూడా వెళ్ళిపోయే అవకాశం. సంక్రాంతి నుంచి దాదాపుగా మార్చి 15 వరకు కూడా ఎక్కువగా మిర్చి మార్కెట్లకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ డిలక్స్ సరుకు అంతా కూడా దాదాపుగా ఒకే స్టడీ మార్కెట్, అది 150 చేస్తారా, 160 చేస్తారా, 170 చేస్తారా అనేది డిపెండ్స్ ఆన్ మార్కెట్ పరంగా ఉంటుంది. ఈ యొక్క నల్లి శాతం ఎక్కువగా ఉధృతి అయితే అలాగే కాయమచ్చ తెగులు ఎక్కువ వచ్చే మాత్రం మార్కెట్ మంచి గిరాకీ కొనసాగే అవకాశం అయితే ఉంది. రైతు సోదరుల ఆలోచన ఇప్పటి వరకు కూడా చాలా రైతులందరూ కూడా అమ్ముకుందాం అమ్ముకుందామని ఆలోచిస్తున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ రైతులందరి గురించి మారిపోవడం జరిగింది కాబట్టి ఈ విధంగా ఉంది. తేజ సుపీరియర్ 16,000 నుంచి 17,000 వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. అలాగే లావు రకాలు వచ్చేసి 13,000 ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. కొంచెం వర్షం ఎక్కువగా వస్తుంది కాబట్టి వీడియో ఎక్కువ లెంత్గా తీయలేకపోతున్నానండి. అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అంతా కూడా అయిపోయింది. ఇక మన దగ్గరకు వచ్చే అవకాశం ఉంది వ్యాపారస్తులు. ఈ విధంగా రైతుల పరిస్థితి, పంటల పరిస్థితి ఉండడం జరిగింది. సో వర్షం ఫుల్గా పడుతుందండి. ఈ విధంగా అయితే సిచ్యువేషన్ ఉంది. రైతు సోదరులందరూ కూడా పంటలో వాటర్ ఉంచుకోకుండా వాటర్ తీసుకోండి. అలాగే మార్కెట్ మంచిగా ఉంటే వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. కొత్త మార్చి నుంచి కూడా మంచి మార్కెట్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు కొంచెం స్టడీ అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. దానండి బై 10 రోజుల్లో కొంచెం గిరాకీ వచ్చే అవకాశం అయితే ఉంది.